Happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియోలు చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much, thank you so much. So ఈరోజు మాత్రం కీలకంగా ప్రభాస్ ప్రభాస్ ఉన్నాడు కదా, ఒక డైలాగ్ చెప్తాడు, ఏది బాహుబలి వన్లో, నాతో వచ్చేవారెవరు అని. గుర్తుందా మీకు? నాతో వచ్చేవారెవరు, నాతో యుద్ధం చేసేవాళ్ళెవరు అని ఇలా అంటారా లేదా? ఇప్పుడు నేను ఆ సేమ్ డైలాగ్ కొట్టడానికి ఏం రాలేదు, కానీ నేను ఆల్రెడీ మీ అందరికీ న్యూమరాలజీగా తెలుసు, యోగా గురువు తెలుసు. నేను చెప్పేది ఏంటంటే న్యూమరాలజీ ఫీల్డ్లో మీరు బాగా డెవలప్ కావాలి అంటే ఖచ్చితంగా వేదిక న్యూమరాలజీ ప్రకారం మీరు నేర్చుకోవాలంటే దాదాపు లక్ష అరవై వేలు అవుతుంది. ఆ లక్ష అరవై వేలు పెట్టి మీరు న్యూమరాలజీ నేర్చుకొని బాగా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో వీడియోలు అప్లోడ్ చేసి ప్రజలందరికీ తెలిసిన తర్వాత మీరు కోటీశ్వరులు కావచ్చు. దానికి టైం పడుతుంది, మూడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు నాకు పట్టింది, పది సంవత్సరాలు పట్టింది. మరి అట్లాంటిది మీరు మీ జీవితంలో నేను అంత డబ్బులు పెట్టలేనండి, నా దగ్గర అది డబ్బే లేదు అన్నప్పుడు ఖచ్చితంగా జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు ఫ్లాట్లు కొనకున్నా కొనేవాళ్ళు మీ మీ పరిసర ప్రాంతాల్లో కొనేవాళ్ళు ఉంటారు కదా, అంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, IT jobs చేసే, వైట్ కలర్ జాబ్స్ చేసే వాళ్ళు కావచ్చు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు కావచ్చు, మీ మీ బంధువుల్లో ఉంటారు. వాళ్ళతో కొనిపిస్తే వాళ్ళకు కోట్లల్లో లాభము, నీకు లక్షల్లో లాభం కదా. అక్కడ జీరో ఇన్వెస్ట్మెంటు. ఇప్పుడు లక్ష అరవై వేలు పెట్టి నువ్వు న్యూమరాలజీ నేర్చుకోలేవు, దానికి హార్డ్ వర్క్ చేయాలి, స్మార్ట్ వర్క్ చేయాలి, యూట్యూబ్లో వీడియో చేయాలి, నాలాగా మాట్లాడాలి, ఇవన్నీ ఉన్నాయి. అవి చేయలేవు. అవి చేయనప్పుడు కనీసం జీరో ఇన్వెస్ట్మెంట్తో కూడా న్యూమరాలజీ కన్నా ఎక్కువ డబ్బు సంపాదించేది రియల్ ఎస్టేట్లోనే. ఇలాంటి పెట్టుబడి లేకుండా మీకు పది మందితో పరిచయాలు ఉంటే జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి లక్షల కోట్లు సంపాదించవచ్చు. ఇక్కడ పెద్ద క్రియేటివిటీ కూడా ఉండాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది నువ్వు చెప్పుడు అంతే, copy paste, copy paste, copy paste, copy paste. ఇప్పుడు మా శిష్యులో కూడా అందరు కాపీ పేస్టే, కాపీ పేస్ట్ వాళ్ళే ఇప్పుడు సక్సెస్ అయిపోతున్నారు కదా. అలానే ట్రెండ్ సెట్ చేయడం వేరు, ట్రెండ్ ఫాలో ట్రెండ్ ఫాలో కావాలి రియల్ ఎస్టేట్లో. రియల్ ఎస్టేట్లో ట్రెండ్ ఫాలో లేదు గురువు గారు, రియల్ ఎస్టేట్లో అన్ని లక్షలు పెట్టలేరు, మాకు అంత లేరు. కనీసం పదిహేను వేలు పెట్టి అడ్వాన్స్ పర్చేజ్ పెట్టి గోల్డ్ బిజినెస్ చేయి నాతో. అరే మూడు ఛాన్సులు ఉన్నాయి, నాలాగా న్యూమరాలజిస్ట్ కావాలి అని అనుకున్నావు అనుకో, లక్ష అరవై వేలు పెట్టు, నేను నేర్పిస్తా, అంత వీడియోస్ ఇస్తాను, ఆ ప్యాటర్న్ ఇస్తాను, మీకు రాసేది ఏంటిది అవన్నీ నేర్పిస్తాను. ఆల్రెడీ సక్సెస్ అయ్యారు పది మంది ఇరవై మంది, ఆల్రెడీ సక్సెస్ అయిన ఫార్ములా ఇది.
నువ్వు మళ్ళీ వచ్చి కొత్తగా రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. అయిపోయిందా? లేదు నా దగ్గర ఎలాంటి డబ్బులు లేవు, నేను మీలాగా లక్షల కోట్లు సంపాదించాలి అని అంటే రియల్ ఎస్టేట్ ఉందిగా. నేను న్యూమరాలజీ చేసే రియల్ ఎస్టేట్కి పోయినా మళ్ళీ. ఎందుకు పోయినా అంటే ఈ న్యూమరాలజీ చాలా కష్టం కాబట్టి, క్లయింట్స్ ఒప్పుకుంటారు ఒప్పుకోరు కాబట్టి నేను సక్సెస్ అయినా. కానీ అన్ని వేలల్లో జరగవు కదా అవన్నీ. సో అందుకోసమే రియల్ ఎస్టేట్లో ఏం జరుగుతుంది, జస్ట్ నీకు పరిచయాలు ఉంటే చాలు. నాకు పరిచయాలు ఉన్నాయి కదా, స్టేటస్ వాట్సాప్ స్టేటస్ పెడితేనే అమ్మినాయి పది ప్లాట్లు. మీకు జరగచ్చు జరగకపోవచ్చు, అట్లా అందరికీ అలా జరుగుతుందని ఏం లేదు. సో అలా నేను ఏం చెప్తున్నా అంటే మీకు డబ్బు ఉంది, నేర్చుకోవాలని ఉంది అని అంటే ఖచ్చితంగా న్యూమరాలజీ నేర్చుకోండి. వేదిక్ న్యూమరాలజీ వేదిక్ న్యూమరాలజీ దక్షిణ భారతదేశంలో ఎవరి దగ్గర లేదు, మన దగ్గరనే ఉంది. తర్వాత లేదండి నాకు డబ్బులు లేవంటే రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేయి. మంచి సంస్థ, పంతొమ్మిది సంవత్సరాలు నిండిన సంస్థ, రెండు వందల నలభై ప్రాజెక్టులు ఉన్నాయి, పదమూడు వేల ఎకరాలు ఉంది, పెద్ద టీం ఉంది, ఐదు వేల మంది టీం ఉంది, పెద్ద టీము. సముద్రం సముద్రంలో సంపద అంతా సంపాదించుకోవచ్చు, సముద్రం అంతా సంపద. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించుకుంటే సంపాదించుకోవచ్చు. లేదు మేము అది కూడా చేయలేమండి, గోల్డ్ బిజినెస్ చేయి సింపుల్గా. గోల్డ్ అందరికి కావాలిగా, ప్రతిరోజు ప్రతి క్షణం ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉందిగా గోల్డ్. గోల్డ్ బిజినెస్ చేయి. అరే మూడు ఆప్షన్లు ఉన్నాయి మీరు కోటీశ్వరులు కావడానికి. న్యూమరాలజీ ద్వారా కోటీశ్వరుడు అయినా ఇది ప్రూవ్ చేసిస్తా, నువ్వు మళ్ళీ వచ్చి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. న్యూమరాలజీ నేర్చుకుంటే కోటీశ్వరులు అవ్వడం గ్యారంటీ. నేను నిరూపించిన, నా తాత ముత్తాతలు కానీ మా నాన్నగారు కానీ మా అన్నదమ్ములు కానీ ఎవ్వరు లేరు న్యూమరాలజిస్టు. నేను అయినా కోటీశ్వరుడు అయినా. మా శిష్యుల మంది చాలామంది లక్షాధికారులు కోటీశ్వరులు అవుతుంటారు ఆల్రెడీ. ఓకే, ఇప్పుడు లేదు రియల్ ఎస్టేట్లో చేద్దాం అనుకుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ఉంది కదా మా దగ్గర, దాంట్లో చేయనుగా, రూపాయి ఖర్చు లేదు. మీరు రావాలి పోవాలి, ప్రయాణ ఖర్చులు మేము పెడుతున్నాం ఇక్కడ. మంచిగా ఇడ్లీ సాంబార్ దోశ మంచిగా రిట్రీట్ అన్నీ ధూమ్ ధామ్. మొన్న అయితే మాకు, నేనైతే తాగను కానీ మంచిగా తా మా శిష్యులు తాగే శిష్యులు అయితే పోయి తాగిన మంచిగా హే హే అన్నారు. అది కూడా ఉంది ఇక్కడ. అంటే తినడానికి పడుకోవడానికి రావద్దు, ఇక్కడ పని చేయాలి మనం. మనం ఇది ఇది కాదు పర్మనెంట్, ఇది కాదు పర్మనెంట్, డబ్బు మనకు కావాలి. లేదు గోల్డ్ బిజినెస్ అది చేయొచ్చు. సో ఈ దీపావళి నుంచి మీ నిర్ణయం మీరు తీసుకోండి. చాలామంది మా శిష్యులు ఉన్నారు, ఏందో గురువుగారు చేస్తున్నారు లే చేస్తున్నారంటే లేటుగా వస్తే లేట్ అయిపోతుంది మీ జీవితంలో. ఈ వీడియో చూసిన తర్వాత నాలుగు వందల మంది న్యూమరాలజిస్టులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా నాకు. మీరు మీ నిర్ణయము నాకు ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కళ్ళు వచ్చి నా వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. అప్పుడు న్యూమరాలజీ అంటే నేను సబ్జెక్ట్ చెప్పేది, వాళ్ళకి చేసేది వెళ్ళిపోయేది. ఇంకా ఒక్కొక్కరు మెల్లమెల్లగా మెల్లమెల్ల చెప్తారు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ మా మానదమ్ములు విడిపోయినవి అన్నీ. అందరికీ నైంటీ పర్సెంట్ ఆర్థిక ఇబ్బందులు అని నాకు తెలిసింది. మొత్తం ఆరోగ్య ఇబ్బందులు అంటే యోగా చేస్తే అది పోతుంది, అన్నీ ఆర్థిక ఇబ్బందులే.
ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ. ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి పడాలంటే ఖచ్చితంగా మీరు నెలకు కనీసం లక్ష రూపాయలు సంపాదించాలి. నేను అంటాను ఇంకా ఐదు లక్షలు పది లక్షలు సంపాదించి తక్కువ ఏం లేదు. ఇప్పుడైతే లక్ష రూపాయలు సరిపోతాయి తప్ప మళ్ళీ వెనకకేసేది ఏం లేదట. కనీసం ఐదు లక్షలు పది లక్షలు నెలకు సంపాదించే సత్తా మీకు కావాలంటే ఖచ్చితంగా మేము చేసే ఈ ప్రోగ్రాంలో ఏదో ఒక ప్రోగ్రాంలో మీరు ఫాలో చేయండి. జీరో ఇన్వెస్ట్మెంట్తో రియల్ ఎస్టేట్లో జాయిన్ అవుతావా, లేదంటే లేదంటే న్యూమరాలజీ లక్ష అరవై వేలు పెట్టి పెట్టి న్యూమరాలజిస్ట్ అవుతావా, లేదంటే గోల్డ్ బిజినెస్లో పదిహేను వేలతో స్టార్ట్ అవుతావా. పదిహేను వేలు ఉంది, ముప్పై రెండు వేలు ఉంది, డైమండ్ ప్యాక్ ముప్పై రెండు వేలు. ఈ మూడిట్లలో ఏది చేసినా నువ్వు కోటీశ్వరుడు అవుతావు, ఇది పక్కా. ఓకేనా? లేట్ చేయకండి, నిర్ణయం తీసుకొని తప్పకుండా మీరు కలవండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మన ఆఫీస్ ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో చేయండి. లేదు ఇక మీ జాతకాలు చేసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి, అది ఫ్రీ ఏమి ఉండదు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ గోల్డ్ బిజినెస్ న్యూమరాలజీ చేస్తే సార్ నా మొబైల్ నెంబర్ ఉంది, నేను నేను చెప్పాలి అట్లా. నేను చాలా స్ట్రిక్ట్ బిజినెస్లో చాలా గమనిస్తున్నాను. నేను ఇప్పుడు నేను అప్పటి ముందు నన్ను కలవాలంటేనే ఏడు వేలు ఉంటుండే. ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ పుణ్యమా అని, ఈ గోల్డ్ బిజినెస్ పుణ్యమా అని నాతో జర్నీ చేస్తున్నారు, నాతో తింటున్నారు, మా ఇంట్లో ఉంటున్నారు. ఇక ఇదే ఇసంత రమ్మంటే ఏంటంటే మా న్యూమరాలజీ నెంబర్ ఎత్తుంది గురుగారు, నా డేట్ ఆఫ్ బర్త్, ఇవి దీనికోసం రాకండి. నేను చెప్పను, బిజినెస్ బిజినెసే. నా న్యూమరాలజీ బిజినెస్ నేను రూపాయి తక్కువ లేకుండా కరెక్ట్గా ఒక్క రూపాయి తక్కువ లేకుండా నేను ఫీజులు తీసుకుని చెప్తాను నేను. అది అదే ఇది ఇదే. గోల్డ్ బిజినెస్ గోల్డ్ బిజినెస్సే, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్సే, they business ఆ బిజినెస్. నేను బిజినెస్ మ్యాన్ని, నేను బిజినెస్ రూపంలోనే చూస్తా. ఓకేనా? తప్పకుండా మీరు అభివృద్ధి చెందాలని ఈ దీపావళి నుంచి మీకు మంచి నిజమైన దీపావళి, ప్రతిరోజు దీపావళి కలగాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much, thank you so much, thank you so much. Happy Bharat, happy Bharat.